హాయ్ అండి, హలో, అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మేమైతే ఈరోజు లాంగ్ వీడియో చేయాలని డిసైడ్ అయ్యి చేస్తున్నాము. ఇక వంట రూమ్లో చేస్తున్నామండి, సండే కదా. మా వినయ్కి హాయ్ చెప్పండి. హాయ్ చెప్పిన.
I
నా లాంగ్ వీడియో అయితే ఎవరు చూడటం లేదండి, లాంగ్ వీడియో వెళ్ళటం లేదు, అందుకని నేనైతే లాంగ్ వీడియో పెట్టడం లేదండి. ఇక మేము చాయ్ పెట్టుకున్నాం వినయ్, మేము చాయ్ తాగుతున్నాము. నీకు చాయ్ ఎక్కువ కావాలా వినా?
water water.
చాయ్ తాగవా? జ్యూస్ తాగుతావా? వంట రూమ్లో వినయ్, నేను ఎక్కడ ఉంటే వినయ్ అక్కడే. ఇక మేము ఇద్దరం అయితే చాయ్ తాగుకుంటా మీతో ముచ్చట. ఏం ముచ్చట చెప్తావు చెప్పు. నా వీడియోకైతే లాంగ్ వీడియో అసలు వెళ్ళటం లేదండి, కనీసం హండ్రెడ్ కూడా వెళ్ళటం లేదు. మరి ఎందుకో ఏమో తెలియదు, చూస్తలేరు లాంగ్ వీడియో ఎవరు. చూడండి, మీకు నచ్చితేనే చూడండి, చూసి ఒక లైక్ ఇవ్వండి. ఎట్రా చింటూ, తింటావా? ఇంకా మా చింటూ నేను ఏది తింటే వాడు అది తింటాడు. ఫ్రెండ్స్, మీరు చాయ్ తాగిర్రా? సండే ఏం స్పెషల్ అండి, ఏం చేస్తున్నారు మీరు? లాంగ్ వీడియో పెట్టాలని నాకు ఉంటుంది కానీ లాంగ్ వీడియో వెళ్ళటం లేదు, అందుకని నేనైతే చేయటం లేదండి. ఈ వీడియో అయితే చూద్దాం ఎక్కడ దాకా వెళ్తుందో. మరి ఇవాళ సండే ఏమేం పని చేస్తాను అన్నీ రికార్డ్ చేస్తా ఇప్పుడు చూడండి. వినయ్కైతే దోశ తినిపిస్తున్నా. వినయ్ చాయ్ దోశలు తినేస్తే కూర్చుంటాడు, నేనైతే వంట స్టార్ట్ చేస్తా. సండే అయితే ఫుల్ బిజీ, అసలు నాకు తీరికనే ఉండదండి. ఆ రోజే కూరగాయలు తేవడము, ఆ రోజే అన్ని పనులు, ఆ రోజే కూరగాయలు మాకు ఫ్రెష్గా దొరుకుతాయి ఇక్కడ. వినయ్కి వేరే వంట, మా వారికి వేరేది, మా చింటుకు అన్నీ సపరేట్ సపరేట్ చేయాలి. నాకు టైమే ఉండదండి. సండే రోజు వీడియో పెట్టడానికి కూడా నాకు టైం ఉండదు. వినయ్ అయితే నా పక్కనే కూర్చుంటాడు, ఎందుకంటే వాడు అక్కడి నుంచి పిలుస్తాడు కాబట్టి నాకు వినబడదు. అందుకే నా పక్కనే కూర్చొని అన్నీ చెప్తూ ఉంటాడు. ఇక ఏది కావాలనో వాడికి అది చేసి పెడతా. ఈ కూరగాయలు అయితే ఇవన్నీ సర్దాలి ఇప్పుడు. సండే రోజు మాకు దొరుకుతాయండి కూరగాయలు ఇక్కడ మా గల్లీకి ఇక్కడే. ఇంకా కింద దిగి ఓ నాలుగు అడుగులు వేస్తే మాకు ఫ్రెష్ కూరగాయలు, సండే రోజే ఫ్రెష్ కూరగాయలు దొరుకుతాయి. ఇవన్నీ నీట్గా సర్దుకోవాలి ఇప్పుడు.
నేను కూరగాయలు అయితే అన్నీ సర్దేశానండి. ఇక మా వినయ్ పక్కన కూర్చొని అన్నీ చూస్తున్నాడు, ఏమేం చేస్తుంది మమ్మీ అని. వినా కూరగాయలు అయితే కూరగాయలు తెచ్చుడేమో కానీ ఇవి సర్దాలంటే ఇగో దేని దానికి మొత్తం సపరేట్ సపరేట్ పెడతాను. ఇక్కడ చూడండి, ఇదైతే ఇదేంటంటే పుది ఇది పుదీనా, ఇది కళ్యమాకు, ఇది మెంతి ఆకు, ఇదేమో ఉల్లికాడలు, ఇదేమో కొత్తిమీర, ఇదేమో క్యాప్సికమ్, ఇదేమో పాలకూర, ఇగో ఇక్కడ క్యారెట్, ఇక్కడైతే ఇగో దోసకాయ, టమాటా, ఇక్కడ పచ్చిమిర్చి, ఇగో ఈ డబ్బాలు అయితే పువ్వులు. నాకు పూజకైతే మా వాచ్మెన్ వాళ్ళు తెచ్చిస్తారండి రోజు. ఇదేమో ఇది ఏమో ఆకు అంటారు, పత్రి ఆకు. ఇది అక్క వాళ్ళ ఇంటికి పోయినప్పుడు తెచ్చిన. ఇవన్నీ పూజ కోసం పెట్టుకుంటా. నాకు రోజు రోజు తీసుకురావాలంటే కుదరదు, ఎవరు వెళ్ళరు కాబట్టి ఇవన్నీ నేను ఇది వంట కోసం కూడా అన్నీ దేని దానికి అన్నీ సపరేట్ సపరేట్ పెట్టుకుంటా అండి. ఇగో ఏది అవసరం ఉంటే అది ఒక డబ్బా తీసి మనం అదే వాడుకోవచ్చు. మళ్ళీ అన్నీ ఒకదాలు పెట్టి నాకు తొందరగా వంట కావాలంటే కాదు, ఇలా అన్నీ రెడీ పెట్టుకుంటాను. దేని బాక్స్ దేనికే, కొత్తిమీర కావాలంటే ఈ బాక్సు, ఒకవేళ ఉల్లికాడలు కావాలంటే ఈ బాక్సు, ఏ బాక్సు ఆ బాక్సు అన్నీ తీసుకుంటా అండి. ఇక్కడైతే ఇగో మాకు ఓన్లీ సండేనే ఇక్కడ ఫ్రెష్ కూరగాయలు దొరుకుతాయండి. మళ్ళీ మా వారికి టైం ఉండదు కాబట్టి మళ్ళీ అయితే మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చుడు ఉండదు. మళ్ళీ వారం దాకా ఇగో మిర్చి, సొరకాయ, నిమ్మకాయ, ఇవన్నీ కూరగాయలండి, టమాటా, ఇవన్నీ మంచిగా కడిగి శుభ్రంగా చేసి అన్నీ ఫ్రిడ్జ్లో మంచిగా నీట్గా సర్దేస్తా. సండే రోజు మొత్తం కంప్లీట్ ఇదే పని ఉంటుంది నాకు, వంట చేయటము, బాబుని తినిపించడము. అసలు నాకు వీడియో పెట్టడానికే టైం ఉండదండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఫ్రిడ్జ్ అయితే మొత్తం సర్దేశానండి, మొత్తం నీట్గా పెట్టేసిన. ఎవ్వరు తీయరు, నేనే తీస్తా కాబట్టి ఎక్కడి వస్తువులు అక్కడే జాగ్రత్త పెట్టి ఏది ఎలా తీసుకోవాలనో తీసుకుంటా. మళ్ళీ నాకు సండే రోజు మాత్రం ఇదే పని ఉంటుందండి, ఇట్లా నీట్గా సర్దుకుంటాను. ఇక్కడ పక్కకైతే ఏదో ఒకటి మ్యాగీ బిస్కెట్ ప్యాకెట్లు, డబ్బలు, పెరుగులు, నీళ్ళ బాటిల్ ఇలా. ఎక్కువ వినయ్ నేను మా వారు ముగ్గురే ఉంటాం కదండి, ఎక్కువ ఏం తీసుకురాము. కూరగాయలు చాలు, మేము ఎక్కువ కూరగాయలు, పప్పు అయితే తక్కువ అండి, వారంలో టూ టైమ్సే తింటాము మేము, కూరగాయలు ఎక్కువ తింటామండి. వినయ్కి అయితే రోజు ఎగ్స్ ఎగ్స్ ఇంట్లో పెట్టానండి.
మా ఫ్రిడ్జ్ ఎలా ఉందో, ఎలా సర్దానో కామెంట్ చేయండి. పూజ సామాన్ అయితే పైకి పెట్టానండి. స్నానం చేయకుండా మనం ఏదో ఒకటి తొందరగా తీసుకుంటాం కదా, ఇది ముట్టకుండా పైన ఉంటాయి. ఇవన్నీ జాగ్రత్త పెట్టుకున్నా. ఇవైతే దానిమ్మ అండి, మొత్తం ఒలిచి పెట్టిన. వినయ్కి రోజు ఫోర్ ఫైవ్కి అలా వాడికి జ్యూస్ చేసి పెడతాను. ఇది మా వినయ్ నేను ఏదో ఒకటి జ్యూస్ తాగుతాం సాయంత్రంకి, బాబుకి బలం కోసం అని. ఇలా దానిమ్మలు మొత్తం ఇక నాకు కొంచెం ఏదైనా టైం లేనప్పుడు, ఏదైనా పని లేనప్పుడు అలా కూర్చొని ఇవన్నీ ఒలిచేస్తా. ఒలిచి జ్యూస్ వినయ్ అయితే వట్టిగా తినడు, జ్యూస్ చేస్తేనే తింటాడు. చేద్దామా జ్యూసు? తాగుతావా మమ్మీ? తాగుతావా? బాగుంటుంది జ్యూసు? అవినా బాగుంటుందా? అమ్మో వాడికి అన్నీ తెలుసు, మరి బుచ్చోడికి అన్నీ తెలుసు. ఏం చెప్తావు మీ ఫ్రెండ్స్ వాళ్ళకి? అమ్మమ్మ మంచిగా ఒలిచి నీట్గా ఒక వాటర్తో మంచిగా కడిగేసి జ్యూస్ చేస్తాను. దీంట్లో ఏం వేయనండి, ఓన్లీ షుగర్ గిట్ట ఏం వేయను. వినయ్ ఇష్టంగా తాగుతాడు. నా వీడియో మీకు ఎలా అనిపించింది చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఎలాంటి వీడియోలు చేయాలో నాకేం అర్థం కావటం లేదు, నా లాంగ్ వీడియో కూడా వెళ్ళటం లేదండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఓకే బాయ్. చూసి ఒక లైక్ చేయండి.